Hero villain కొట్టుకుని మధ్యలో కమీడియన్ని చంపేసినట్లు అయిపోయింది పాకిస్తాన్ పరిస్థితి. ఒక్క మ్యాచ్, ఒకే ఒక్క మ్యాచ్ usa మీద ఓడిపోయిన పాపానికి పాకిస్తాన్ కదా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో అడ్డదిడ్డంగా తిరిగిపోయింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
World కప్కి ముందు ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్న పాక్ ఆటగాళ్లు ఎంతైనా పెద్దన్న usa క్రికెట్ ఆర్మీ ముందు నిలవలేకపోయారు. అది సరే, నిన్న usa ఐర్లాండ్ మధ్య లీగ్ మ్యాచ్ ఉంది. ఐర్లాండ్ ఏదైనా అద్భుతం చేసి usa ఆపితే చాలు, తమ లాస్ట్ మ్యాచ్లో అదే ఐర్లాండ్ మట్టి కరిపించి usa ను వెనక్కి నెట్టి సూపర్ ఎయిట్కి వెళ్ళిపోదాం అనుకున్నారు పాకిస్తాన్ ఆటగాళ్లు. కానీ దేవుడు స్క్రిప్ట్ వేరేది రాశాడు. ఫ్లోరిడాలో కురిసిన భారీ వర్షం కారణంగా usa ఐర్లాండ్ మ్యాచ్ ఒక్క బంతి కూడా పడకుండానే రద్దయింది. దీంతో ఆడిన నాలుగు మ్యాచ్ల్లో రెండు విజయాలు, ఒక పరాజయం, ఒక రద్దయిన మ్యాచ్తో ఐదు పాయింట్లు సాధించిన usa సూపర్ ఎయిట్కి అర్హత సాధించేసింది. పాకిస్తాన్ తమ చివరి మ్యాచ్ ఐర్లాండ్ మీద నెగ్గినా నాలుగు పాయింట్లే వస్తాయి కాబట్టి పాక్ ఎలిమినేట్ అయిపోయింది. గ్రూప్లో ఇప్పటికే teamindia సూపర్ ఎయిట్కి అర్హత సాధించగా ఇప్పుడు usa కూడా అర్హత సాధించి సరికొత్త చరిత్రను సృష్టించింది. భారత్ తన ఆఖరి మ్యాచ్ కెనడాతో ఉంది ఈరోజు. అది వర్షం కారణంగా రద్దయినా మరో పాయింట్ వస్తుంది కాబట్టి ఏడు పాయింట్లు సాధించి గ్రూప్లో మొదటి స్థానంతోనే సూపర్ ఎయిట్కి వెళ్తుంది. ఒకవేళ గెలిస్తే ఎనిమిది పాయింట్లు, పొరపాటున ఓడినా మెరుగైన రన్ రేట్ ఉన్న కారణంగా ఆరు పాయింట్లతో సూపర్ ఎయిట్కి మొదటి స్థానంలోనే వెళ్తుంది teamindia. రెండు వేల ఇరవై రెండులో teamindia T twenty world కప్లో ఎలిమినేట్ అయినప్పుడు బాయ్ బాయ్ ఇండియా అంటూ మీమ్స్ వేసిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డును ఇప్పుడు teamindia fans అవే మీమ్స్తో చెడుగుడు ఆడుకుంటున్నారు.